Audio Jungle. Audio Jungle.
Hello అండి, చూసారు కదా ఈ బ్లౌజ్ ఎలా ఉందో, ఫైనల్ అవుట్లుక్ ఇలా వచ్చింది. Next hands, piping, background, front round చాలా నీట్గా వచ్చాయి. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. సో అది బ్లౌజ్ ఎలా అయితే ఇచ్చారో సేమ్ మెజర్మెంట్ పెట్టి చూస్తే యాజ్ it is అది ఎలా ఉందో ఇది కూడా అలాగే వచ్చింది. కావాలంటే నేను మీకు చూపిస్తాను చూడండి. బ్యాక్గ్రౌండ్ దగ్గర ఇలా పెట్టేసుకుంటే చూసారా సేమ్ ఉంది. ఆల్ ఇది ఇట్లా పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోండి. చూసారా చాలా ఈక్వల్గా వచ్చేసింది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వస్తుంది, మనం కుట్టింది హైట్ ఉంది. ఎందుకంటే నేను ఒక హాఫ్ ఇంచ్ హైట్ పెట్టాం కదా ఫస్ట్ కట్ చేసేటప్పుడు, నేను మీకు చెప్పాను కదా ఒక హాఫ్ ఇంచ్ హైట్ పెడుతున్నానని చెప్పి, అది ఇక్కడ ఎక్స్ట్రా యాడ్ అయింది. సో ఇక్కడ ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ కూడా ఇలా ఇలా పట్టేసుకొని చూసుకుంటే పైపింగ్ దగ్గర చాలా నీట్గా వచ్చింది. సో ఇట్లా పట్టుకుంటే చూసారా రెండు ఈక్వల్గా సరిపోయినాయి. పైపింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇది ఇక్కడ నీట్గా అనిపిస్తుంది చూడండి. ఇదిగో సైడ్కి మీరు స్టిచ్ అయినా చేసుకోవచ్చు లేదా హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఒకసారి స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో నేను ఒకసారి చూపిస్తాను. ఆల్రెడీ ఇది పార్ట్ వన్లో కటింగ్ వీడియో నేను చూపించాను, ఇది part two stitching video. So first hands cut చేసుకున్న తర్వాత ఇలా ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ పెట్టుకొని ఇట్లా ఇట్లా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి రెండు జాయింట్స్ పడతాయి కదా, జాయింట్స్ పడిన తర్వాత మనం హ్యాండ్ లోత్ అయితే తీసుకోవాలి. అది అయిపోయినాక ఇలా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ ఇట్లా హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ని ఫ్రంట్ సైడ్కి తిప్పేసి ఇక్కడ కూడా లైనింగ్ మీద పడేటట్లు ఒక స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పడకూడదు. ఇట్లా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఇట్లా స్టిచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా తిప్పేసుకొని ఇలా గమ్తో లేదా స్టిచ్తో అయినా మీరు అతికించుకోవచ్చు. సో నేనైతే గమ్తో అతికించుకున్నాను, ఈజీ అది. సో ఇట్లా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాం కదా, సో అది ఇప్పుడు స్టి స్టిచ్చింగ్ కానీ లేదా జాయిన్ చేసుకున్నాక కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి నీట్గా. సో నెక్స్ట్ ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి.
ఫ్రంట్ సైడ్ నీట్గా వచ్చింది. సో ఇంకో హ్యాండ్ కూడా ఇదిగో ఇలాగే రెడీ చేసి తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇలా వచ్చిన తర్వాత నేనైతే ఇందాక లోత్ అయితే తీయలేదు, ఎందుకంటే జాయింట్స్ పడినాయి కాబట్టి. సో ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇట్లా ఇట్లా ఇలా మార్క్ చేసుకోవాలి. లోతు తీసుకోవడం కోసం ఒక ముప్పావు ఇంచు వరకు ఇట్లా క్రాస్గా ఈ పీస్ నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో పీస్ క్రాస్గా అలాగే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చిన్న టక్ మార్క్ పెట్టుకోవాలి, ఎందుకంటే అది గుర్తు కోసం అన్నమాట. అవి రెండు ఫ్రంట్ సైడ్కి పడేట్లు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్న తర్వాత ఇది లైనింగ్ మనం మెజర్మెంట్తో కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది తీసుకోవాలి. మీరు ఇక్కడ lining lining main fabric join చేసుకోవడానికి నేనైతే గమ్ యూస్ చేస్తున్నాను. మీరు స్టిచ్చెస్ అయినా వేసుకోవచ్చు. గమ్తో అయితే చాలా ఈజీగా వస్తుంది. అండ్ ఎక్కడే కానీ లాగినట్టు అట్లా అంతా ఏమీ ఉండదు. ఇలాగా అతికించుకున్న తర్వాత నేనైతే గమ్తో ఎలా అతికించుకోవాలో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ గ్లూ వస్తుందన్నమాట, ఫ్యాబ్రిక్ గ్లూ. అది తీసుకొని ఇలా చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకుంటూ చుట్టూరా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకుంటే అది ఆటోమేటిక్గా దానికి అతుక్కుపోతుంది. ఇట్లా ఇక్కడ కూడా ఇలాగే వేసుకోవాలి. ఇట్లా నెక్ రౌండ్ చుట్టూ చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి ఇలాగా. చూసారా, ఇట్లా పెట్టుకున్నాక ఇప్పుడు ఇది క్లాత్కి అతుక్కుపోతుంది. ఇది స్టిచ్చింగ్ చేయడం కంటే ఇది చాలా ఈజీ. ఎప్పుడు ఇది ఈజీ అంటే ఓన్లీ పైపింగ్ చేసుకునేటప్పుడు మాత్రమే ఇలా యూజ్ చే ఇలా చేయాలి ఈ మెథడ్లో. లేదంటే నెక్ని తిప్పేస్తున్నాం పైపింగ్ లేదు నార్మల్గానే స్టిచ్ చేసుకున్నాం అనేటప్పుడు ఖచ్చితంగా మీరు తిప్పేసుకోవాల్సిందే స్టిచ్చెస్ వేసుకొని. ఇదైతే ఓన్లీ పైపింగ్ చేసుకున్నప్పుడు మాత్రమే. తర్వాత నెక్స్ట్ ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇలా వస్తుంది. నేను కట్ చేసేది అదంతా చూపించట్లేదండి, ఎందుకంటే అది లెంత్ అవుతుంది వీడియో. అది అయిపోయినాక నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇట్లా చూసుకొని రెండు ఒకే వైపుకి వచ్చేలా పెట్టుకోవాలి.
నెక్స్ట్ రెండు ఒకే వైపుకి రావాలి, ఇలా ఎదురెదురుగా ఉండేటట్లు పెట్టుకోవాలి. లేదంటే రెండు ఒకే వైపుకే వచ్చేస్తాయి మనం చూసుకోకుండా కుట్టేసామంటే. అందుకనే నీట్గా చూసుకొని ఇలాగా జాయిన్ చేసుకున్నాక ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇవి టక్స్ ఎలాగా పెట్టుకోవాలో చూపిస్తా ఒకసారి చూడండి. ఇది టక్స్ పాయింట్ కదా. సో ఇక్కడ మనం రెండు కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గరికి నా మర్చుకొని ఇక్కడ ఇక్కడ నుంచి క్రాస్గా ఒక స్టిచ్ చేసుకోవాలి. మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా అటువైపుగా, చూసారా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలాగా ఇట్లా పట్టుకొని ఇక్కడ రఫ్ చేసుకోవాలి, ఇక్కడ కూడా రఫ్ చేసుకోవాలి ఎండ్స్. తర్వాత నెక్స్ట్ ఇక్కడ కూడా ఇలాగే ఇలా పట్టుకొని ఒక్క ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇటువైపు వచ్చేసి చంక దగ్గర ఒక పావు ఇంచ్ మాత్రమే స్టిచ్ చేసుకోవాలి ఇలాగా. నెక్స్ట్ ఇంకోటి కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలండి. చూసారా, స్టిచ్ చేసుకున్నాక ఇలా వస్తుంది. ఇలా రెండింటిని స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా పక్కన పక్కన పెట్టుకొని చూసుకోవాలి, ఎందుకంటే రెండు కరెక్ట్గా వచ్చాయా లేదా, లేదంటే రెండు ఒకే వైపుకి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది మనం చూసుకోకపోతే. చూసారా ఇక్కడ ఇవి కూడా ఈక్వల్గా వచ్చాయి. హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఇవి ఈ సైడ్స్ కూడా చూసుకోవాలి, జాయింట్ సైడ్స్ ఎక్కువ తక్కువ వచ్చాయా లేదా నీట్గా వచ్చాయా ఈక్వల్గా వచ్చాయా అని చూసుకోవాలి ఒకసారి. ఇలా చూసుకున్న తర్వాత కింద పైన అయితే ఈక్వల్గా సరిపోయింది, కింద మాత్రం నాకు ఒక్క పావు ఇంచు ఎక్స్ట్రా క్లాత్ ఉన్నట్లు అనిపిస్తుంది. చూడండి ఒకసారి, చూసారా ఈ ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడే అడ్జస్ట్మెంట్స్ అన్నీ సరి చేసుకోవాలి, లేదా తర్వాత స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇంకొక ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. ఇది బెల్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత, అదే షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకటి ఒక పైకి ఒకటి కిందకి వస్తుంది. సో అలా రాకుండా ఉండడం కోసం ఇప్పుడే చూసుకొని ఇలా ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే రెండు ఈక్వల్గా వచ్చినాయి చూడండి. సో రెండు ఇప్పుడు మొత్తం రెండు ఈక్వల్గా ఉన్నాయి. అది అయిపోయిన తర్వాత next back neck back part కూడా ఇలాగే టక్స్ పెట్టుకోవడానికి మనం మార్క్ చేసుకున్నాం కదా. సో అలా మార్క్ చేసుకున్న దాని పైనే స్టిచ్ చేసుకోవాలి. చూసారా ఇట్లా ప్లస్ మార్క్ దగ్గరికి ఇక్కడ ఆల్రెడీ ఒక కట్ పెట్టుకున్నాం కదా, ఆ కట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో క్రాస్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఎండ్స్ మాత్రం రఫ్ చేయాలి, ఎందుకంటే వెంటనే ఊడిపోతాయి రఫ్ చేయకపోతే, కాబట్టి రఫ్ చేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కనిపిస్తుంది, నేను మీకు చూపించడం కోసం మళ్ళీ ప్లస్ మార్క్ వేసా. సో ఇక్కడ కూడా అంతే హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ వేసుకోవాలి. ఎండ్స్ మాత్రం కంపల్సరీ రఫ్ చేసుకోండి మర్చిపోకుండా.
ఫైనల్గా ఇలా వస్తుంది రఫ్ చేసుకున్నాక. ఇక్కడ టక్స్ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఇలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది షేప్ బెల్ట్ కోసం మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్. సో ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను ఒకసారి చూపిస్తాను. స్టిచ్ చేసుకునే కంటే ముందే ఫస్ట్ ఎలా పెట్టుకోవాలి షేప్ బెల్ట్. మనం ఎక్స్ట్రా పీస్ కూడా తీసుకున్నాం కదా, త్రీ పీసెస్. లోపల వేస్ట్ పీస్ వేస్తే మనకి షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉంటుందని చెప్పి, సో ఈ రెండు ఎదురు ఎదురుగా పెట్టుకోవాలి, రెండు సేమ్ ఈక్వల్గా. ఒకటి మీరు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకొకటి స్టిచ్ చేయకూడదు, ఎందుకంటే అప్పుడు రెండు ఒకే వైపుకే వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ చాలా రిస్క్ అయిపోతుంది, మళ్ళీ ఉప్పి అంతా చేయాలి. కాబట్టి స్టిచ్ చేసుకునే ముందే మీరు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇదైతే వేస్ట్ పీస్ కదా, అంటే లోపల స్టిఫ్నెస్ కోసం వేస్తున్నాను అని చెప్పి ఇలాగా రెండు పక్క పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ వేస్ట్ పీస్ పెట్టుకోవాలి, నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకోవాలి. తర్వాత మనం మెజర్మెంట్తో కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ పీసెస్ ఉన్నాయి కదా, అవి పెట్టుకోవాలి. ఇట్లా ఇలా పెట్టుకున్న తర్వాత కింద మాత్రమే ఒక స్టిచ్ చేసి ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. నేనైతే చూపించట్లేదు, చెప్తున్నా కదా. ఇక్కడ కింద స్టిచ్ చేసుకోండి ఒక స్టిచ్, రెండు అంతే, మిగతా ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కింద మాత్రం ఒక పావించ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి, రెండు అంతే. చేసుకున్న తర్వాత ఇలా వస్తాయండి, చూసారా. ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకుని ఓన్లీ కింద సైడే. నెక్స్ట్ షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవడం కోసం ఇలా ఇలా టూ పీసెస్ ఉన్న సైడ్ మాత్రం తీసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో. నేనైతే ఇదైతే లోపల క్లాత్ పీసెస్ అన్నీ కనిపించకుండా ఉండడం కోసం ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ చేస్తున్నా చూపిస్తున్నాను. సో ఇలా చేయడం వల్ల లోపల బ్లౌజ్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో టూ స్టిచ్చెస్ వేసుకోండి, ఎందుకంటే స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. ఇంకో స్టిచ్ స్టిచ్ చేసుకోవడం వల్ల ఊడిపోదు, కుట్లు పోవడం అట్లా ఉండదు. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల వైపు ఇలా మర్చుకోవాలి. మర్చుకున్న తర్వాత ఈ ఎడ్జిలు రెండు మళ్ళీ ఇలాగా హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రఫ్ చేసుకోండి. అయిపోయింది కదా రఫ్. తర్వాత ఇప్పుడు లోపలదంతా మెయిన్ పీసు బయటికి ఇలా నిదానంగా లాగేయాలి, బయటికి ఇలా తీసేయాలి బయటికి. చూసారా, తీస్తే ఇలా అయితే వస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. లోపల వైపు కూడా చూపిస్తాను. ఎక్స్ట్రా ఉంది కదా, ఇది అవసరం లేదు, కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, బెల్ట్ షేప్ నీట్గా వచ్చింది. ఇక్కడ కూడా అంతే, బ్యాక్ సైడ్ ఏం కనిపించట్లేదు, స్టిచ్చింగ్ చేసుకున్నది మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడ ఎక్స్ట్రా పీస్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలి లెవెల్గా. సరే, కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక పార్ట్ కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ లెవెల్గా ఇలా ఎక్కువ తక్కువ ఉంటే ఇప్పుడే సెట్ చేసుకోవాలి. సో ఈ రెండు ఫస్ట్ ఇలా పట్టుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకుంటూ రావాలి, అడ్జస్ట్ చేసుకుంటూ. ఇలా వస్తుంది కదా, ఇలా చిన్నగా ఫోల్డ్ చేసేయాలి లోపలికి. ఫోల్డ్ చేసి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో టూ స్టిచ్చెస్ వేసుకోవాలండి ఇలాగా. సో నెక్స్ట్ తర్వాత లోపలికి తిప్పేసుకోవాలి ఇలాగా. ఈ టూ జాయింట్స్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఎండ్స్ మాత్రం రఫ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఇలా చేసుకోవడం వల్ల ఇన్విజిబుల్ స్టిచ్చెస్ వస్తాయి. సో బ్లౌజ్ కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుంది, చూడడానికి నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఇంకో పీస్ రివర్స్ చేసుకున్న తర్వాత మనం షేప్ బెల్ట్ వేసుకొని ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. చూసారా, రెండు సేమ్ ఈక్వల్గా వస్తాయి. ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉంటే పట్టుకొని చూసుకోవాలి. చూసారా, ఇది ముందు స్టిచ్ చేసుకున్నది కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది. అలాంటప్పుడు ఇప్పుడే చెక్ చేసుకున్నాం కాబట్టి మనం ఇక్కడ కొంచెం లైట్గా ఒక పావించ్ మాత్రం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడ లెవెల్గా కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా. చూసారా, ఇప్పుడైతే రెండు ఈక్వల్గా వచ్చినాయి. సో ఫ్రంట్ సైడ్ పార్ట్స్ వచ్చేసి ఇలా జాయింట్స్వి ఇలా పట్టుకోవాలి. రెండు ఈక్వల్గా వచ్చినాయి చూసారా ఇలాగా.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ కాజా పట్టి హుక్స్ పట్టి స్టిచ్ చేసుకోవాలి. ఎట్లా స్టిచ్ చేసుకోవాలో ఒకసారి నేను చూపిస్తాను, చూసేయండి. దీనికోసం వచ్చేసి ఇటువైపు కాజా పట్టి, ఒకవైపు హుక్స్ పట్టి. దానికోసం వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్లో త్రీ ఇంచెస్ విడ్త్తో హైట్ వచ్చేసి టెన్ ఆర్ లెవెన్ ఇంచెస్ తీసుకోండి. ఇలాగా మూడు ఇంచులు విడ్త్ అయితే త్రీ ఇంచెస్ ఉండాలి, హైట్ మాత్రం టెన్ ఆర్ లెవెన్ ఇంచెస్ ఉండొచ్చు. ఓకే, ఒకవేళ ఎక్స్ట్రా మిగిలితే మాత్రం కట్ చేసుకోవచ్చు మనం లాస్ట్లో. ఇలా మూడు ఇంచులతో ఒక క్లాత్ తీసుకొని ఇలాగా మనం బ్యాక్ సైడ్ నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు పైకి ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని ఇక్కడ రఫ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇలా ఇలా వేసుకుంటూ వచ్చేసి ఇక్కడ కూడా రఫ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా తిప్పేసుకొని తిప్పేసుకున్న దానిపైన ఇలాగా ఒక స్టిచ్ చేసుకోవాలి. తిప్పేసుకున్న దానిపైన ఇలాగా. ఇది వచ్చేసి కాజా పట్టీ కోసము. సో ఇట్లా చేసుకోవాలి. ఇట్లా ఇక్కడ కూడా రఫ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలాగా చిన్నగా ఫోల్డ్ చేసుకొని ఇట్లా లోపలికి మడుచుకోవాలి. ఇట్లా మడుచుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ స్టిచ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కాజాలు స్టిచ్ చేసుకోలేదు అంటే అప్పుడు ఇక్కడే వి షేప్తో చిన్నగా మిషన్తోనే స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే కాజాలే వేయాలనుకుంటున్నాను కాబట్టి స్టిచ్ చేసుకున్నాను. ఇక్కడ ఇంకొక స్టిచ్ కూడా వేసుకోండి పక్కనే, స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడ రఫ్ చేసుకోండి, ఇలా వస్తుంది. ఇలాగా నెక్స్ట్ వచ్చేసి ఇలా హుక్స్ పట్టి హుక్స్ పట్టి కోసం స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనికి వచ్చేసి హుక్స్ పట్టి స్టిచ్ చేసుకోవాలి కదా, దీనికోసం రెండు ఇంచులు కట్ చేసుకోవాలి. రెండు ఇంచులు విడ్త్, హైట్ వచ్చేసి ఇది కూడా సేమ్ అంతే, టెన్ ఆర్ లెవెన్ ఇంచెస్ ఉండేటట్టు చూసుకోవాలి. టూ ఇంచెస్ విడ్త్తో ఒక ఫ్యాబ్రిక్ ఇట్లా కట్ చేసుకోవాలి. లైనింగ్ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా లైనింగ్ పీస్ ఇట్లా మర్చుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ నుంచి అంటే రైట్ సైడ్ నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇట్లా స్టిచ్ చేసుకొని ఇది ఇలా తిప్పేసుకొని తిప్పేసుకున్న దానిపైన ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇలా రివర్స్ చేసుకొని దీన్ని ఇలా మర్చుకోవాలి లోపలికి. ఇది హుక్స్ పట్టి స్టిచ్. సో ఇట్లా మర్చుకున్న తర్వాత లోపల ఈ లాస్ట్కి ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ పట్టుకోవాలి, నీట్గా లాగకూడదు. మనం ఏదైనా స్టిచ్చెస్ చేసేటప్పుడు డ్రెస్కైనా బ్లౌజ్కైనా అస్సలు క్లాత్ని అయితే లాగకూడదండి, లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఇలా స్టిచ్ చేసుకున్న ఒక దానిపైన ఒకటి పెట్టి చెక్ చేసుకుంటే రెండు ఈక్వల్గా రావాలి. కొంచెం ఇది ఒక్క పావు ఇంచ్ కంటే తక్కువ పొడవు వచ్చింది. సో నేను అది కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒకసారి పెట్టి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోండి. చూసారా, రెండు ఈక్వల్గా వచ్చినాయి, ఎక్కువ తక్కువ రాలేదు. ఇప్పుడు ఈ బ్యాక్ బ్యాక్ పార్ట్ తీసుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్స్ అయిపోయినాయి కదా, ఇట్లా పెట్టుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసుకునే ముందు ఎప్పుడైనా సరే నెక్ వైపు నుంచే ఒక ఒక పావించు గ్యాప్తో జాయిన్ చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడు ఎక్కువ తక్కువ రావన్నమాట. సో ఇట్లాగా ఇంకో స్టిచ్ కూడా వేసుకోవాలి దీనిపైన. ఎప్పుడైనా సరే జాయింట్స్ జాయిన్ చేసేటప్పుడు, I mean back part front part రెండు జాయిన్ చేసేటప్పుడు షోల్డర్స్ దగ్గర ఫ్రంట్ నెక్ వైపు నుంచే జాయిన్ చేసుకోవాలి ఇలాగా. ఒకవేళ షోల్డర్స్ దగ్గర ఎక్కువ తక్కువ వస్తే షోల్డర్స్ దగ్గర అడ్జస్ట్ చేస్తే కట్ చేసుకోవచ్చు, కానీ నెక్ దగ్గర వస్తే కట్ చేయలేమండి. సో అందుకోసం అని చెప్పి ఇట్లా కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండు పక్క పక్కన పెట్టుకోండి. అప్పుడు తెలుస్తుంది మీకు రెండు ఈక్వల్గా వచ్చాయా లేదా ఒకటి ఎక్కువ తక్కువ వచ్చాయా. చూసారా, మనం నెక్ వైపు కట్ చేసుకోవడం వల్ల రెండు ఈక్వల్గా వచ్చాయి. ఇక్కడ మాత్రం కొంచెం ఎక్కువ వచ్చింది కాబట్టి ఆ పార్ట్ ఇట్లా కట్ చేసుకోవచ్చు. చూసారా, రెండు ఈక్వల్గా వచ్చాయి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు ఇప్పుడు దీనికోసం అని చెప్పి నేను పైపింగ్ చేయడం కోసం అని చెప్పి బ్లౌజ్ పీస్లో ఒక సైడ్ బార్డర్ వచ్చింది ఇలాగా. నేను అది ఇలాగా క్రాస్ పీసెస్ కట్ చేసుకొని దీంతో పైపింగ్ చేయాలి అనుకుంటున్నాను. సో ఇలా క్రాస్ పీసెస్ లైన్స్ వేసుకొని స్కేల్ అంత విడ్త్తో అవి కట్ చేసుకోవాలి. ఇలాగా అన్నీ నీట్గా పీసెస్ కట్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. రెండు బార్డర్స్ వచ్చాయి కదా, ఇలాగా చూసుకోండి, ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా. మనం కట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి, అది ఏ క్లాత్ అయినా సరే.
ఇలాగా అన్నీ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా ఒకటి పావు ఇంచ్ విడ్త్తో అన్ని పీసెస్ ఇట్లా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ మనం జాయిన్ చేసుకోవాలి. ఇలాగా నేను చూపిస్తున్నాను కదా ఈ వీడియోలో, ఇట్లా ఈ పీసెస్ అన్నీ జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకొని ఒక వైపు ఇలాగా మడిచి కుట్టుకోవాలి. ఇట్లా వస్తుంది, ఇలా వస్తుంది. అప్పుడు దీన్ని ఇక్కడ నెక్ వైపు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మడిచేసి ఇట్లా పెట్టుకొని ఇలా రౌండ్ చుట్టూ ఒక పావు ఇంచ్ గ్యాప్తో ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలాగా ఒక పావు ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకుంటూ రావాలి. పైపింగ్ కోసం నెక్ రౌండ్ చుట్టూ అండ్ ఫ్రంట్ రౌండ్ చుట్టూ మొత్తం ఇలాగా ఒక పావు ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనం ఎంత నీట్గా అయితే రౌండ్ కట్ చేసుకొని అంత నీట్గా స్టిచ్ చేసుకుంటామో సేమ్ అలాగే రౌండ్ కూడా వస్తుందండి. ఇలాగా ఇలాగా స్టిచ్ చేసుకున్న తర్వాత లాస్ట్కి వచ్చేసరికి ఇలాగ కొంచెం హాఫ్ ఇంచ్ పెట్టుకొని కట్ చేసుకోవాలి క్లాత్. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి లోపలికి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలాగ రఫ్ చేసుకోవాలి లాస్ట్లో. తర్వాత ఒకసారి నేను మీకు చూపిస్తే ఎలా వచ్చిందని చెప్పి. చూసారా, ఒక పావించ్ మార్జిన్తో ఇలాగ రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. లోపలికి కూడా ఏం పీసెస్ లేకుండా అలాగా ఇలాగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కట్స్ పెట్టుకోవాలన్నమాట. మనం పైపింగ్ తిప్పేసుకోవడం కోసం ఇలా కట్స్ పెట్టుకున్నామంటే క్లాత్ నీట్గా తిరుగుతుంది, ముడతలు అనేవి రావు, కుచ్చులు కుచ్చులు కూడా రావండి. సో ఇలాగా చిన్న చిన్న కట్స్ పెట్టుకు పెట్టుకోవాలి. ఇలాగా కట్స్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి, అప్పుడైతేనే మనకు పైపింగ్ నీట్గా వస్తుంది. సో ఇలాగా కట్ చేసుకోవాలి. కట్ ఇలా కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం పైపింగ్ థ్రెడ్ యూస్ చేయాలి. ఇలాగా లోపల ఫస్ట్ ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి కొంచెం. ఇలాగ లోపలికి మడుచుకుంటూ పైపింగ్ పక్కనే చిన్న స్టిచ్ చేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పడకుండా. ఇలాగా ఇలాగ లోపలికి మడుచుకుంటూ కుట్టుకోవాలి, అడ్జస్ట్ చేసుకొని నీట్గా. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఇలా కుట్టుకోవాలి ఏమని చెప్పి. ఇలాగా పైపింగ్ మాత్రమే బయటికి కనిపిస్తూ ఉంటుంది, దాని పక్కన స్టిచ్ చేసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పడకుండా. చూసారా ఇలా వచ్చింది, ఇలా రావాలి కూడా.
నెక్స్ట్ మొత్తం అంతా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల వచ్చేసి మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా మెయిన్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే మెయిన్ స్టిచ్చే వేసుకుంటా అండి. తర్వాత అవసరం లేకుంటే ఉప్పేసి హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. సో ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత హ్యాండ్స్ నేనైతే ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించట్లేదు, అవి నార్మల్గా అందరికీ వస్తాయి కదా, నీట్గా సెంటర్ నుంచి స్టిచ్ చేసుకోండి అంతే. వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి అవన్నీ చూపించలేదు. ఒకవేళ మీకు అవి కూడా స్టిచ్చెస్ వేయడం ఎలా చూపించాలి అని అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను నెక్స్ట్ వీడియోలో అలా చేసి చూపించడానికి ట్రై చేస్తానండి. ఓకే, సో ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. సో మన ఛానల్లో ఆల్రెడీ దీని పార్ట్ వన్ కటింగ్ వీడియో ఎలా కట్ చేసుకోవాలి అని చెప్పి పార్ట్ వన్ వీడియో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆ వీడియో కూడా రిఫర్ చేయండి, చూడండి. ఇది పార్ట్ టూ స్టిచ్చింగ్ వీడియో. అలాగే ఎలా డ్రెస్ కట్ చేసి స్టిచ్ చేసుకోవాలి అని చెప్పి అది కూడా ఒక వీడియో నేనైతే పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా చూడొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇక్కడ మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. సో ఇలాగా పైపింగ్ అయితే నీట్గా వస్తుంది. ఇలా ఇక్కడ లాస్ట్లో రఫ్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూసారా పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని నొక్కేయండి. నేను చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.